డ్రగ్స్, గంజాయి నిర్మూలించే లక్ష్యంగా ఈగల్ టీం పనిచేస్తుందని జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ అన్నారు. Ongole రైల్వే స్టేషన్లో Prakasam police, eagle team, G R P F, R P F పోలీసులు ఒక టీంగా ఏర్పడి రైల్లో ప్రయాణించే ప్రయాణికుల బ్యాగులు తనిఖీలు చేశారు. ఈ తనిఖీలలో జిల్లా ఎస్పీ స్వయంగా పాల్గొన్నారు. పోలీసు సిబ్బందికి పలు సూచనలు చేశారు. అనంతరం నాందేడ్ ఎక్స్ప్రెస్ ట్రైన్లో తనిఖీలు చేపట్టారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ డ్రగ్స్, గంజాయి లేకుండా చేయడానికి ఈగల్ టీం ఫామ్ చేయడం జరిగిందన్నారు. కదిలే ట్రైన్లో సుమారు ముప్పై కిలోమీటర్లు ట్రైన్ మొత్తం తనిఖీలు నిర్వహిస్తారని, డ్రగ్స్, గంజాయి పట్టుకునేందుకు వీలుగా పోలీస్ డాగ్ కూడా పనిచేస్తుందని అన్నారు. ఈ తనిఖీలలో జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ వెంట Ongole డీఎస్పీ రాయపాటి శ్రీనివాసరావు, సిఐలు నాగరాజు, శ్రీనివాసరావు, రైల్వే సిఐ, ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు.
ఫాస్ట్ ఉండాలి, క్విక్ టేక్ కేర్. ఉమెన్ చాలా ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి.
One
మన డాగ్ టీమ్
Arrived on platform number three.
అన్న కొంచెం గ్యాప్ అన్న.
Vivek Superfast Express platform number eight पर थोड़ी ही देर में आएगी। Your attention please. Train number two two five six.
Operation విజయ్లో భాగంగా డ్రగ్స్, గాంజా ఈ యొక్క ట్రాన్స్పోర్ట్ రైల్వేస్లో చేస్తున్నటువంటి వాళ్ళని గుర్తించేందుకు వీలుగా ఈరోజు ఒక మాస్ ప్రో మాసివ్గా ప్రోగ్రామ్ని తీసుకోవడం జరిగింది. ఇందులో prakasampolice, అలాగే ఈగల్ యాంటీ నార్కోటిక్స్ డ్రగ్స్, అలాగే వీటన్నిటి మీద పనిచేసేటువంటి ఈగల్ ఆర్గనైజేషన్, అలాగే జిఆర్పి అండ్ ఆర్పిఎఫ్ అందరం కలిసి ఒక కోఆర్డినేషన్తో ఈ యొక్క చెకింగ్ కార్యక్రమాన్ని ఈరోజు కండక్ట్ చేయడం జరిగింది. వస్తున్నటువంటి ట్రైన్లు వీటిలో ఏమైనా ట్రాన్స్పోర్ట్ జరుగుతుందా గాంజాని వెతకడానికి ఒక స్పెషలైజ్డ్ ట్రైన్ ఒక డాగ్ కూడా దీన్ని డ్రగ్స్ కానివ్వండి, గాంజాని గుర్తుపట్టేటువంటి డాగ్ కూడా ఒక స్పెషలైజ్డ్ డాగ్ దాని ద్వారా అలాగే మన టీంలన్నీ కూడా ఈరోజు ongole పోలీ రైల్వే స్టేషన్లో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇక్కడ టూ మినిట్స్ ఆగుతుంది కాబట్టి మనం మూవింగ్ ట్రైన్లోనే చెకింగ్ చేయడానికి ఒక వీడియో టీము, డాగ్ టీము, అలాగే మొత్తం మన అన్ని నాలుగు డిపార్ట్మెంట్లు కలిపి ఇది ట్రావెల్ చేస్తూ దాదాపు ఒక ట్వంటీ థర్టీ కిలోమీటర్స్ లోపల మొత్తం అన్ని బోగీలు కూడా చెక్ చేసి ఎక్కడన్నా గాంజా దాచారా, ఏమన్నా ఎక్కడెక్కడ ఉంది అవన్నీ కూడా ఫైండ్ అవుట్ చేయడానికి ఈరోజు ఈ కార్యక్రమం పెట్టాం. Thank you.